సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
వరదలతో అతలాకుతలమైన vijayawada ముంపు ప్రాంతంలో కూటమి ప్రభుత్వం అందిస్తున్న సర్వీస్ పై ప్రజల నుంచి విశేష స్పందన వస్తోంది. ముఖ్యంగా ముంపు జరిగినప్పటి నుంచి అక్కడే ఉంటూ CM Chandrababu నాయుడు బాధితులకు భరోసాను కల్పించారు. అధికారిక యంత్రాంగాన్ని పరుగులు పెట్టిస్తూ వరద సహాయక చర్యలు పర్యవేక్షిస్తున్నారు ఆయన. ముఖ్యమంత్రి దగ్గర ఉండి చూసుకోవడం వల్లనే పెద్ద విపత్తు సంభవించిన బాధిత ప్రజలు త్వరగా తేలుకోగలిగారని అంటున్నారు. బీఆర్టీఎస్ రోడ్డు సెంటర్ కు చెందిన సుబ్రహ్మణ్యం చంద్రబాబు సర్వీస్ ను కొనియాడారు. కనీ విని ఎరగని రీతిలో సీఎం ఇలా పనిచేయటం స్ఫూర్తిదాయకమని కితాబిచ్చారు.
అయ్యా, ఒక కార్యకర్తగా చెప్తున్నాను అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీరు చేసే అహోరాత్రులు శ్రమ చాలా గొప్పగా ఉంది. దానికి నేను పూర్తిగా హ్యాట్సాఫ్ చేస్తున్నా. తెలిసిన మీ మరుక్షణమే మీరు పన్నెండు గంటల లోపల మునిగిపోయిన ప్లేస్కి వెళ్ళి వాళ్ళందరికీ సర్వీస్ చేస్తున్నారు, చాలా అద్భుతం. కానీ మీరు చేసేది కూడా చిన్న పొరపాటు, మంచో చెడో నాకైతే తెలియదు. నేను చెప్పేది ఏంటంటే, మీ యొక్క యంత్రాంగం ఉంది, మీ కనుసన్నల్లోనే నడుస్తారు వాళ్ళందరూ. ఎవరు ఎదురు పప్పులు ఉప్పులు నూనె ప్యాకెట్లు ఇచ్చే బదులు ఇంటికి ఒక ఐదు వేల రూపాయల చొప్పున, లేకపోతే మీకు తోచినంత ధన సాయం చేస్తే వాడు పోయిన సామాన్ మీరు పప్పు ఇస్తున్నారు, బియ్యం ఇస్తున్నారు, అందులో కావాల్సిన దినుసులు ఎక్కడి నుంచి వస్తాయి సార్? పొయ్యి పెట్టుకోవడానికి ఖాళీ కూడా ఉందో లేదో తెలియదు వాళ్ళకి. అవసరమైతే ఏంటంటే ఏదో విధంగా ధన సాయం చేస్తే ఆ ఇంటికి మొత్తం ఇంటిలో బాధ కావాల్సిన డ్రాయరు, బట్ట, లుంగి, చీర గీర ఏమన్నా కొనుక్కుంటారు. గట్టిగా అర్థం చేసుకొని వాళ్ళకి కావాల్సినటువంటి ధన వస్తు రూపాన ఇవ్వండి. కానీ ఈ ఆహార పాట సంచులు సంచులు పాల ప్యాకెట్లు తీసుకెళ్తారు, ప్యాకెట్లు ప్యాకెట్లు తీసుకెళ్తున్నారు. ఎవరైనా తాగితే ఒక పాల ప్యాకెట్ తాగుతారు సార్, ఒక్కొక్కడు బస్తాలు బస్తాలు పాల ప్యాకెట్లు కూడా తీసుకెళ్తున్నారు. ఎందుకు ఉపయోగపడుతుంది? ఎవరికి కాకుండా పోతాయి. మీరు చేసే సర్వీసు చాలా హ్యాట్స్ ఆఫ్, దానిలో ఎట్టి పరిస్థితుల్లో తప్పు పడటానికి ఏ విధమైన వీలు లేదు. కాకపోతే కొద్దిగా మీరు ఆర్థికంగా ఏదన్నా రూపాయి ఇచ్చి ఇవన్నీ ఆపేయండి సార్. ఎందుకంటే ఈ లారీలు డ్రైవర్లు కిన్నర్లు ఇచ్చి తెల్లవార్లు ఇక్కడ బళ్ళ దగ్గర కాపలాలు కాసి వాళ్ళు సపరేట్గా టాయిలెట్లు కట్టించి మీకు ఇవన్నీ ఆ బళ్ళకి ఎక్కడెక్కడి నుంచో వరంగల్ చుట్టుపక్కల పక్క స్టేట్ నుంచి కూడా తీసుకొచ్చారు మీరు. వాళ్ళందరికీ కూడా మళ్ళీ ఇక్కడ జనాభాతో పాటు ఇక్కడ వాళ్ళకి కూడా మీరు వెసులుబాటు చూపించాలి. ఇవన్నీ కాదు సార్, వాళ్ళ రూపాయలకి ఇచ్చేస్తే వాళ్ళ తిప్పలు వాళ్ళు పడతారు, డబ్బులు ఇచ్చారు మాకు మునిపోగానే ఇక కొనుక్కొచ్చుకున్నాం అని చెప్పుకుంటారు. నాకు తెలిసినంతవరకు నాకున్న లాడ్జీ చెప్పాను sir. Hands off sir Chandrababu.